Hello friends, welcome back to my channel. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వీడియోస్ కోసం, అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు ఇమీడియట్ నోటిఫికేషన్స్ కోసం. ఈరోజు మీకు నేను బెండకాయ మసాలా ఎలా చేయాలో చెప్తాను. ఇది రెగ్యులర్గా ఫ్రై పులుసులా కాకుండా మీకు లంచ్ బాక్స్లోకి ఈజీగా 30 మినిట్స్లో అయిపోయేటట్టు చాలా హెల్దీ అండ్ బాగుంటుందండి రెసిపీ. దీనికి కావాల్సిన పదార్థాలు 2 ఆనియన్లు, ఉల్లిపాయలు, 3 టమాటాలు, అర కేజీ బెండకాయలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి. ఇక్కడ ఆనియన్స్ మీరు ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి, 2 ఆనియన్లు. అండ్ మసాలా పేస్ట్ కోసం ఇలాగా గసగసాలు, యాలకులు, లవంగాలు, ధనియాలు, దాసిన చెక్క, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీలో కొట్టేసుకోవాలి. ఇలాగ వేసేసుకుని అన్నీ కలిపేసేసి వేసేసుకోండి. మొత్తం వేసేసుకుని ఒక పావు కప్పు నీళ్ళు పోసుకుని దీన్ని మెత్తగా రుబ్బేసుకోండి ఇలాగా. దీన్ని ఈ కూరకే కాదండి, మీరు మసాలా ఏ కూరకన్నా వాడుకోవచ్చు. అండ్ బెండకాయలు ఇలాగా కట్ చేసుకోండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి ఇలాగా. అది హీట్ ఎక్కిన తర్వాత, వేడెక్కిన తర్వాత ఇలా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసుకోండి దీంట్లో. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఆ నూనె కరివేపాకు కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి ఇలా కలిసిన తర్వాత మీరు దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ముందే ఎందుకు ఉప్పు వేసుకుంటున్నానంటే ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది మీకు. ఇప్పుడు ఈ ఉప్పును కూడా బాగా కలిసేటట్టు, ఉల్లిపాయ ఉప్పు బాగా కలిసేటట్టు కలుపుకుని దీనికి మూత పెట్టేసి ఉల్లిపాయ వేగేదాకా ఉడకనివ్వండి. మీకు ఉల్లిపాయ వేగటానికి ఒక 2 to 3 నిమిషాలు పడుతుంది ఇక్కడ. సో ఉల్లిపాయ బాగా వేగాలి. వేగకుండా తీసేస్తే మీరు ముక్క కసకసలాడుతుంది అన్నమాట, అంటే కరకరలాడుతుంది. ముక్క మెత్తగా అయిపోవాలి ఉల్లిపాయ ముక్క. ఇలా కదుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడిపోకుండా అడుగంటకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఒకసారి ఇలాగా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇలా కలర్ మారిపోతుంది కంప్లీట్గా. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం మసాలా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా పక్కన, దాన్ని 1 టీ స్పూన్ వేసుకోండి దీంట్లో. 1 టీ స్పూనే వాడుతున్నానండి. మిగతా చేసుకున్న మిగిలిన మసాలా ముద్దంతా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వేరే మసాలా కూరలు కూడా వాడుకోవచ్చు. ఇది ఏమీ లేదు, అల్లం వెల్లుల్లి ముద్ద, మసాలా పౌడర్ మిక్స్ అంతే. ఇది ఈ ముద్ద బాగుంటుంది ఇలా చేసుకుని వేసుకుంటే మీరు. ఇది బాగా ఇలా కలిపేసుకుని బాగా వేగాలి. 1 నిమిషం పడుతుందండి వేగటానికి. ఇది ఇలాగా వేగిన తర్వాత ఇప్పుడు మీరు టమాటా వేసేసుకోండి దీంట్లో. టమాటా వేసుకుని బాగా కలిపేసుకోండి టమాటా.
ఈ టమాటాని ఇప్పుడు మెత్తగా అయిపోయే వరకు ఉడకనివ్వాలి బేసిక్గా. దీంట్లో వాటర్ ఏం పోయొద్దు మీరు, నీళ్ళు అయ్యి జస్ట్ ఇలా మూత పెట్టేసి ఉడకనివ్వండి. మీకు ఒక 3 నిమిషాలు, 2 to 3 నిమిషాలు పడుతుంది ఇలాగా టమాటా మెత్తగా అయిపోవటానికి. పెద్ద టైం ఏం పట్టదండి, ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కదా, అంతా అయ్యి బాగానే ఫాస్ట్గా అయిపోతుంది మీకు. చూసారు కదా, ఈ టమాటా ఇలా మెత్తగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు దీంట్లో మీరు ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి. ఎక్కువ ఎక్కువ వేయొద్దండి, జస్ట్ పావు టీ స్పూన్ చాలు. వేసుకుని ఇలా బాగా కలుపుకోండి. ఒక్కసారి ఇలా కలిసిన తర్వాత మీరు దీంట్లో ఇప్పుడు ఒక టీ స్పూను కారం, మీరు ఇంకా కారం ఎక్కువ తినాలి అనుకుంటే వేసుకోండి, ఎక్కువ తింటారనుకుంటే. నేను బాగానే కారం తింటాం అందుకే ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మీకు కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇది ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కారం అంతా మసాలాలు బాగా ఉల్లిపాయలు మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకోండి దీంట్లో. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి. బెండకాయకి ఉల్లిపాయ మిశ్రమం అంతా బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఆవిరి మీదే ఉడుకుతుంది మీకు, ఆ ప్రెషర్ మీదే, మీకు వాటర్ అది ఏమీ పోయకూడదు. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత ఇలా ఉంది. ఒకసారి మూత తీసుకుని బాగా కలుపుకోండి, ఎందుకంటే ఇది వాటర్ పోయలేదు కదా, ఒక్కొక్కసారి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అందుకని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత, వేగిన తర్వాత మీకు ఇప్పుడు ఒక పావు కప్పు వాటర్ దీంట్లో పోసుకోండి. ఈ వాటర్ అంతా కూడా బాగా కలిపేసి కూరలో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. అప్పుడు మీకు బెండకాయ బాగా ఉడుకుతుంది. బెండకాయ బాగా ముక్క చూడడానికి ఇలాగే ఉండాలండి, కానీ పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది ముక్క, అలా ఉడికిపోవాలి బెండకాయ. 10 నిమిషాల తర్వాత ఇదిగో చూసారు కదా, ఇలా అయ్యింది ముక్క. ఒకసారి నొక్కి చూసుకోండి ఉడికిందో లేదో. ఒకసారి ఇలాగా ఉడికి దగ్గర పడిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర జల్లుకుని బాగా తిప్పేసుకుని కొత్తిమీర కూడా ఇంకొక నిమిషం దీన్ని ఉడకనివ్వండి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత ఇది మీరు అన్నంలో కానీ చపాతీల్లో కానీ వేసుకుని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీకు ఉదయాన్నే ఏ హడావుడి లేకుండా 30 నిమిషాల్లో అయిపోతుంది. 30 నిమిషాల లోపే అయిపోతుంది యాక్చువల్గా ఇది. ఈ కూర చేసుకుని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching my video అండి.